Praise the Lord. Nijamainaswaram మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు. కీర్తనల గ్రంథము తొంభై ఐదో అధ్యాయము ఏడో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈరోజు మనతో మాట్లాడుతున్నది, నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు. ప్రియమైన దేవుని సంగమా, నిజమే, మనం ఆయన మాటలు అంగీకరించకుండా మనము తప్పిపోయిన రోజులు అనేకములున్నాయి. మనము చెడిపోయి, మనము దారి తప్పిపోయి, మనము ఆపదలో పడిపోవటం మన దేవునికి ఇష్టం లేదు. మనము ఆయన గద్దించినప్పుడు, ఆయన బుద్ధి చెప్పినప్పుడు ఆయన మాటలు అంగీకరించాలి. అలాగే ఆయన చెప్పిన త్రోవలో మనం నడుచుకునే యెడల మనము గొప్పగా దీవించబడతాము. మనకి ఎంత మేలుకరమైనదో అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. కానీ మనము మాత్రము వినకుండా ఈ లోకము చెప్పే మాటలు వింటూ లోకానుసారమైన జీవితం జీవిస్తూ మన బ్రతుకుని నాశనం చేసుకుంటున్నాము. ప్రియమైన దేవుని సంగమా, ఇప్పటికైనా మనము దేవుని మాట విందాము. ఇప్పటికైనా ఆయన వాక్యాన్ని అనుసరిద్దాము. ఇప్పటికైనా మన జీవితంలో మార్పును తెచ్చుకుందాము. ఇక మీదట ఆయన్ని విడిచిపెట్టి మనం ఎన్నడూ కూడా ఉండకుండా ఆయన మాటలు వింటే మనకు ఓదార్పు కలుగుతుంది, ఆదరణ వస్తుంది. మనం ప్రతి విషయంలో కూడా ఆయనకు మొరపెడితే ప్రతి దానికి కూడా ఆయన దగ్గర సమాధానం ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు ఎవరు నిన్ను తృణీకరించినా, ఎవరు నిన్ను ద్వేషించినా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా నీ ప్రియమైన దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. కనుక ఆయన మాటలు అంగీకరించు, ఆయన త్రోవలో నీవు నడుచుకునమని ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో కూడా నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.